ఈ సభకు హాజరైనటువంటి పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్కారం. Gaddar గారంటే, Gaddar అన్న అంటే అందరన్న, అందరి అన్నగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక ప్రియమైనటువంటి నాయకుడిగా ఆయనను అందరూ కూడా గౌరవించడం అనేది జరుగుతూ ఉంది, గుర్తించడం జరుగుతూ ఉంది. Gaddar గారు బ్రతుకున్నంత కాలం ఆయన అనేక ఉద్యమాలు నడిపిస్తూ మనల్ని అందరినీ కూడా కదిలించాడు. చనిపోయిన తర్వాత ఎక్కువ కదిలించడం అనేది జరుగుతూ ఉన్నది. భౌతికంగా మన ముందు లేకపోయినా కూడా Gaddar అన్న గారు చనిపోయిన తర్వాత అనేక కార్యక్రమాలు ఆయన పేరుతోటి అనేక సాహిత్యం, పుస్తకాలు, సభలు, సమావేశాలు, సెమినార్లు, వందల వేల మంది కళాకారులు బయటకు వచ్చిందనంటే ఆయన గురించి చెప్పుకునేటువంటి పరిస్థితి ఈనాడు మనం చూస్తా ఉన్నాం. అంటే భౌతికంగా మాత్రమే లేడు, ఆయన చూపించినటువంటి మార్గం, ఆయన యొక్క ఆశయాలు, ఆలోచనలు మనకి ఎప్పుడు కూడా మిగులుతూ వాటిని సాధించడానికి కావలసినటువంటి ఉద్యమాలు, ప్రయత్నాలు జరగటం అనేది జరుగుతుంది. ప్రజా యుద్ధ నౌక Gaddar గారంటే ప్రజా యుద్ధ నౌక. ఆ యుద్ధ నౌకని మీరు ఆపొద్దు, దీన్ని మీ చేతుల్లో పెడుతున్నాను, మీరు నడిపించాలి, ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి మనకు అప్పచెప్పి పోవటం అనేది జరుగుతూ ఉన్నది. టీమాసు ఉద్యమం సందర్భంగా వారితోటి కలిసి అనేక సభల్లో, అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు కూడా ఆయన ఎంత ఉత్తేజంగా, ఆరోగ్యం సరిగా లేకపోయినా కూడా సమాజం కొరకు, ప్రజల కొరకు ఏ రకమైనటువంటి త్యాగాలు చేస్తూ పనిచేసిండో మనం చూసాం. నిజంగా ఆయన తన కుటుంబం, తన స్వార్థం, తన సంతోషమే అని ఆలోచిస్తే ప్రభుత్వ ఉద్యోగం, ఒక బ్యాంకులో ఉద్యోగం చేస్తూ ఆయన ఆనాడు చూశాడు, ఏంటి సమాజం, అందరికీ చదువు అందుబాటులో లేదు, అందరికీ పేద ఇండ్లు లేవు, అందరికీ వైద్యం అందటం లేదు, అసమానతలు తీవ్రంగా ఉన్నాయి, ఈ కులతత్వాలు, మతతత్వాలు, ఈ దోపిడీ, ఈ పేదరికం, ఈ దరిద్రం, ఏంటి పరిస్థితి, దీనికి కారణం ఏంటని చెప్పేసి ఆయన అర్థం చేసుకొని ఆవేదన గురై తర్వాత మార్క్సిజం అనేటువంటి సిద్ధాంతాన్ని, ఆయన అవగాహన చేసుకొని, నాకు ఈ ఉద్యోగం అవసరం లేదు, నాకు ఈ సంతోషం అవసరం లేదు, నా కుటుంబ స్వార్థం నా స్వార్థం ముఖ్యం కాదు, ఈ సమాజాన్ని మార్చాలి, అందరికీ చదువు రావాలి, అందరికీ వైద్యం అందాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అందరికీ ఉపాధి ఉండాలి, అందరూ స్వేచ్ఛగా బతకాలి, దోపిడీ లేనటువంటి సమాజాన్ని తీసుకురావాలని దాని కొరకు జరిగేటువంటి ఉద్యమాల్లో ఆయన తెగించేందనంటే మరి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఆయుధాలు బట్టి అనేక సంవత్సరాలు కూడా పోరాటాలు నడపడం అనేది జరిగింది. జైలు జీవితం అనుభవించాడు, పోలీసు నిర్బంధాన్ని ఎదుర్కొన్నాడు, తుపాకీ గుండ్లు ఇప్పటికీ ఆయన చనిపోయేదాకా కూడా ఆయన శరీరంలో ఉన్నాయి. ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, కుటుంబ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అవన్నీ కూడా భరిస్తూ చనిపోయేదాకా కూడా ఆయన ఎత్తినటువంటి జెండా, ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాన్ని ఏమాత్రం వదలకుండా ఒక ఉక్కు మనిషిలాగా పనిచేసినటువంటి మహా నాయకుడు మన Gaddar గారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆయనకు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళని కావాలంటే ఆయన ఏ ఆశయాల కొరకు, ఏ ఆలోచనతో అయితే పనిచేశారో, ఏ యుద్ధ నౌకనైతే నడిపిస్తూ మనకు ఒప్పజెప్పాడో దాన్ని ముందుకు సాగించే దానికి కావాల్సినటువంటి ప్రయత్నం మనం అందరం కూడా ఆయన మార్గంలో నడుచుకున్నప్పుడే నిజమైనటువంటి నివాళులు అర్పించడం వల్ల అవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, మన మిత్రులు శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, రాజ్యాంగం అనేది పూర్తిగా కూడా దాన్ని ఎట్లా నిర్వీర్యం చేసి పాలకులు తమ చేతుల్లోకి తీసుకొని రాజ్యాంగ వ్యవస్థ కాదు మేము చెప్పిందే నడవాలి, అన్ని వ్యవస్థలను కూడా తమ చేతిలో తీసుకొని ఇవాళ ఏ రకంగా దోపిడీ చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు మనం చూస్తా ఉన్నాం. ఎన్నికలంటే రెండే రెండు మార్గాలు. ఈ సమాజాన్ని మార్చాలంటే ఎన్నికల ద్వారానన్నా మార్చాలి, లేకపోతే ఉద్యమాల ద్వారా మార్చాలి. ఈ రెండింటిని చంపేస్తున్నారు. ఎన్నికల ద్వారా మార్చుదామంటే ఎన్నికలు సజావుగా నడవకుండా ఏ రకంగా అడ్డుకుంటున్నారో మనం చూస్తా ఉన్నాం. ఎన్నికల పట్ల, ఓట్ల పట్ల ప్రజలకు సరైనటువంటి అవగాహన లేక సంతలో సరుకుగా కొనేటువంటి పరిస్థితి, ఓట్లు, సీట్లు, పార్టీలు మారటం, ఇదంతా కూడా మనం చూస్తా ఉన్నాం. ఉద్యమాలని ఏ రకంగా అనుస్తా ఉన్నారో చూస్తా ఉన్నారు. ఉద్యమాలు నడవకుండా అనిసేస్తా ఉన్నారు. ఎన్నికల వ్యవస్థని అది సజావుగా సాఫీగా నడవకుండా దీన్ని అనిసేస్తా ఉన్నారు, కొనేస్తా ఉన్నారు సంతలో సరుకులాగా. తర్వాత ఎవరైతే ఓట్లు వేయరో ఇక వాళ్ళ ఓట్ల లిస్టులనే పేర్లు తీసేసేటువంటి పరిస్థితి తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా రాజ్యాంగం లేదు.
కాబట్టి ఏంటంటే ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజం గురించి, దీని గురించి అర్థం చేసుకొని ఈ సమాజం మారాలంటే ఏం చేయాలి, ఒక మనిషిగా గద్దరన్న ఏం చెప్పాడు, ఏ మార్గం చూపించాడు, ఏ ఆశయం కొరకు పోట్లాడుతూ ఆయన జీవితం అంతా త్యాగాలు చేస్తూ చనిపోయింది అనేది ఆ రకంగా అర్థం చేసుకొని గద్దరన్న గారి యొక్క ఆశయాలను సాధించటానికి వారి మార్గంలో నడుచుకొని ఈ సమాజాన్ని మార్చటమే ఏకైక మార్గం తప్ప ఇంకోటి కాదని చెప్పి అర్థం చేసుకొని ముందుకు సాగాలని, అదేవిధంగా అవార్డు అనేటువంటిది, Gaddar అవార్డు అనేటువంటిది ప్రత్యేకంగా వారి పేరు ఇచ్చారు. వాస్తవమే, మేడం గారు చెప్పారు, ఆయన భావాలు ఆయన ఆలోచనకు తగినటువంటి వాటికి అవార్డు ఇస్తే గౌరవంగా ఉంటది. కానీ ఏంటంటే వాటికి విరుద్ధంగా ఉన్నటువంటి వాటికి కూడా ఇస్తా ఉన్నారు. అటువంటివి కూడా సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదున్నా Gaddar గారి యొక్క ఆశయాలను సాధించడానికి అందరం కూడా ముందుకు సాగాలని మరి అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం కల్పించినటువంటి మిత్రులకు ధన్యవాదాలు.